ये हि संस्पर्शजा भोगा दुःखयोनय एव ते। ఆద్యంతవంత కౌంతేయ న తేషు రమతే బుధః.
ఇంద్రియ వస్తు విషయ సంపర్కం వలన కలిగే భోగాలు ప్రాపంచిక మనస్తత్వం ఉన్నవారికి ఆనందదాయకంగా అనిపించినా అవి యథార్థముగా దుఃఖహేతువులే. ఓ కుంతీపుత్రుడా, ఇటువంటి సుఖాలకు ఒక ఆది అంతం ఉంటాయి. కాబట్టి జ్ఞానులను వీటి యందు రమి జ్ఞానులు వీటి యందు రమించరు. ఇంద్రియ వస్తు విషయ సంపర్కంచే ఇంద్రియములు సుఖ సుఖానుభూతులను కలుగజేస్తాయి. మనస్సు ఒక ఆరవ ఇంద్రియంలాగా గౌరవము, పొగడ్త, పరిస్థితులు, విజయము మొదలైన వాటి నుండి ఆనందాన్ని ఆస్వాదిస్తుంది. ఈ యొక్క శారీరక మానసిక సుఖాలన్నింటినీ భోగాలు అంటారు. ఇటువంటి ప్రాపంచిక భోగాలు ఈ క్రింది కారణాల వలన ఆత్మను సంతృప్తిపరచలేవు. ప్రాపంచిక ఆనందాలు పరిమితమైనవి కాబట్టి ఏదో లోపించిన భావం వాటిలో అంతర్గతంగా ఉంటుంది. ఒక వ్యక్తికి లక్ష లక్షాధికారి అయ్యాననే సంతోషం ఉండవచ్చు. కానీ అదే లక్షాధికారి ఒక కోటీశ్వరుని చూసినప్పుడు అసంతృప్తికి లోనైనా ఇలా అనుకుంటాడు, నాకు కూడా ఒక కోటి రూపాయలు ఉంటే నేను కూడా సంతోషంగా ఉండేవాడినని. దీనికి విరుద్ధంగా భగవంతుని ఆనందం అనంతమైనది కాబట్టి పరిపూర్ణ సంతృప్తినిస్తుంది. ప్రాపంచిక సుఖాలు తాత్కాలికమైనవి. ఒకసారి అయిపోయిన తర్వాత వ్యక్తిని మరలా అసంతృప్తితో వదిలిపెడతాయి. ఉదాహరణకి ఒక తాగుబోతు రాత్రిపూట మద్యం తాగటాన్ని ఎంజాయ్ చేయవచ్చు. కానీ మరుసటి రోజు పొద్దున్న దాన్ని దుష్ప్రభావం అతని తీవ్రమైన తలనొప్పిని ఇస్తుంది. కానీ భగవంతుని ఆనందం నిత్యమైనది. ఒకసారి పొందిన తర్వాత అది ఎప్పటికీ ఉంటుంది. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.